ఫార్మల్ అందరూ.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బోయల సిరివెళ్ల గ్రామస్తులు ఆత్మకూరు ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. అనంతరం ఎక్సైజ్ సీఐ అందుబాటులో లేకపోవడంతో ఎక్సైజ్ ఎస్ఐ గౌతమ్కి బెల్టు షాప్లో తొలగించాలని అర్జీ అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామంలో విపరీతంగా బెల్టు షాపులు వెలిశాయని, దీంతో గ్రామంలోని చిన్న పెద్ద అందరూ పనులు మానేసి రాత్రనక పగలనక మద్యానికి బానిసలైపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమ గ్రామంలో బెల్టు షాపులను నిరోధించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు.
అని వచ్చిన చెప్పు.
అంతే చెప్పు. అంతే అంతే.
ఆ బోయిన సిరివెళ్ల ఇక్కడ విరిగి సార్. పిల్లకాయలు కూడా, పిల్లగాని పిల్లకాయలు కూడా తాగుతారు. రోడ్డు కాడి నుంచి మాకు ఊళ్ళో దాకా ఆంజనేయ స్వామి గుడి కాడ, రోడ్లో రాములవారి గుడి కాడ, నడిదిలో మాకు ఇచ్చినప్పుడు అయిపోయింది.
ఆంజనేయ స్వామి
మాకు అది ముందు ఆపండి. ఏడు బ్యూటీ షాపులు ఉన్నాయి. ఉదయాన్నే మేము మూడు గంటలకు గుడికి పోతాము. గుడికి పోయినాక ఆ రోజు అప్పుడు నుంచి తాగుతాడు ఎక్కడ చిన్న పిల్లకాయలు కానించి పద్ద పదిహేను సంవత్సరాల పిల్లకాయలు కూడా తాగుతారు సార్ మా ఊళ్ళోన. అది మీరు ఆఫ్ చేయాలా? గుడికి బావాలని ఆడికి బావాలన్నా కానీ ఇక్కడ మాకు భయం వేస్తా ఉంది. ఆడవాళ్ళని బావాలంటే ఒకడు ఏ టైం అటు దాన్ని మేము బల్లి బల్లి కట్టి అనగా తలకాయ అయిపోతుంది మాకు.
నుంచి రోడ్ల వరకు అమ్మతానే ఉంటారు సార్. పది మంది వరకు పెళ్లి కాని పిల్లలు కూడా అమ్ముతుంటారు సార్.
అతి బొగ్గులు
ముందు అప్పు ఇస్తుండ్రు, మళ్ళీ తర్వాత ఇస్తారని. అట్టే సార్ మాకు.
ఇంకేదో రేపు ఇస్తారులే, బలకట్టు తీసుకున్నాను.
ఆ.
ఇది వరకు జగన్ ప్రభుత్వం ఉండగా ఇచ్చలుండింది. మా ప్రభుత్వం వచ్చింది, మా మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన పాట తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వీళ్ళు కానీ మంచి కానీ చెడ్డ కానీ నేను రెండు మాటలు సీఏకి చెప్పిన, రెండు మాటలు నేను సీఏకి చెప్పిన. ఆ సీఏకి రెండు పాలు పోసేటప్పుడు బరువే, గుడికి పోయేటప్పుడు బరువే, ఇంట్లో పడుకున్నా బరువే.
ఎన్నిసార్లు చూపిస్తున్నావు పెద్ద ఆయనకే?
నాలుగు నాలుగుండయి నాలుగుండయి షాపులు. ఇట్ట పాలు పోయిన పోవాలా, ఇట్ట ఇళ్ళకి పోవాలా. ఆ మధ్యలో ఆ నుంచి మా ఆంజనేయ స్వామి శిలం ఉంది, ఆరు దాకా కుర్చీ వేసుకొని కూకొని రాజామాదిరి పిలిచి పిలిచి అమ్ముతామన్నాడు. ఇవన్నీ ఉండవు. మీరు మీరు గట్టితనం చేస్తారో చెయ్యండి, చేయలేకపోతే మీ ఇష్టం, మాదేముంది. మేము ఇంకా పోవాలంటే ఈ తర్వాత చంద్రబాబు నాయుడు నాలుగు మూటలు పోయినా అందలే నాకు.